ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఇశ్రాయేలీల మోసకరమైన భక్తి, వారి పాప జీవితం. దీన్ని మనం ముఖ్యాంశంగా చూడవచ్చు. గత దినం 16 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 17వ వచనం నుంచి 26వ వచనం వరకు ఇశ్రాయేలీలు దేవుని మాట వినకపోవుట అనే విషయాన్ని చూస్తాం. 17, 18 వచనాలు చదువుదాం. యూదా పట్టణములలోను యెరూషలేము వీధులలోను వారు చేయుచున్న హేయక్రియలను నీవు చూచుచున్నావు కదా. నాకు కోపం పుట్టించినట్లు ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలననియు, అన్య దేవతలకు పానార్పణములు పోయవలననియు, పిల్లలు కట్టెలు ఏరుచున్నారు, తండ్రులు అగ్ని రాజబెట్టుచున్నారు, స్త్రీలు పిండి పిసుకుచున్నారు. నాకే కోపము పుట్టించినంతగా వారు దాన్ని చేయుదురా? తమకే అవమానము కలుగునంతగా చేయుచున్నారు కదా. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలీలు దేవుని మాట వినట్లేదు. పిల్లలు, తల్లులు, తండ్రులు విగ్రహారాధనలో మునిగిపోయారు. అసలు వారి దేవుడు సత్యవంతుడు, సజీవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాన్ని సృష్టించినవాడు. ఆయన వారిని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే వారు తన స్వకీయ సాంపాద్యం, తానెంతో ప్రేమించినటువంటి ప్రజల వాళ్ళు. వారిని తీసుకొచ్చి ఒక గొప్ప జనాంగంగా ఆయన చేశాడు. వారికి రాజ్యాన్ని ఇచ్చాడు, వారికి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, అవన్నీ నెరవేరుస్తూ వచ్చాడు. కానీ వాళ్ళు దేవుని విడిచి తండ్రులు, తల్లులు, పిల్లలు, కుటుంబాలన్నీ దేవుణ్ణి విసర్జించి అన్య దేవతలకు పానార్పణం చేస్తూ, ఆకాశ రాణికి పిండి వంటలు చేస్తూ వారు దేవునికి కోపాన్ని పుట్టించారు. దేవునికి కోపమే కాదు, వారికి అవమానం అన్నమాట. అది వారికి అవమానం. ఇశ్రాయేలీలు అరణ్యయాత్రలో మోషే ద్వారా నడిపించబడ్డారు. యెహోషువ నాయకత్వంలో కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఆ కనాను దేశాన్ని స్వతంత్రించుకున్న తర్వాత అతి తక్కువ కాలంలోనే వారు దేవుణ్ణి విడిచిపెట్టేశారు. అందుకే యెహోషువ చివరిగా వారిని హెచ్చరించాడు, మీరు ఎవరిని సేవింప కోరుకుంటారో మీ ఇష్టం. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వాటిని పూజిస్తారా, లేదా కనాను దేశంలో దేవుడు వెళ్ళగొట్టిన 7 జాతుల వారు పూజించిన దేవతలను పూజిస్తారా, మీ ఇష్టం. మీరు ఎవరిని సేవింప కోరుకొనునను నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదమంటాడు. కాబట్టి మనం దేవుని సేవించాలి. విగ్రహారాధన అంటే ఇప్పుడు మనమేం చేయట్లేదని అనుకుంటాం. మరి నేటి క్రైస్తవ సంఘంలో విగ్రహారాధన ఏంటంటే, దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తామో అదే విగ్రహం. దేవునికి ఇవ్వాల్సిన సమయం దేనికి ఇస్తున్నామో, దేవునికి చెందాల్సిన మహిమ ఎవరికి ఇస్తున్నామో, అది ఏదైనా సరే, ఒక వ్యక్తి అయినా లేక ఒక వస్తువు అయినా మరేదైనా, దేవుని కంటే ఎక్కువగా దేన్నైతే మనం ప్రేమిస్తామో అదే మనకు విగ్రహం. ఇంకా దేవుని ధ్యాస ఉండదు, ప్రార్థన ఉండదు, వాక్యపఠనం ఉండదు, సహవాసం ఉండదు, దేవుని కార్యాల్లో ఏకీభవించటం ఉండదు. ఇంకెంతసేపు అదే ధ్యాస. కొందరు ధన సంపాదనలో, కొందరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటలో, కొందరు అనవసరమైన వాటి మీద ధ్యాస ఉంచుటలో, లోక సంబంధమైన వాటిని చేస్తూ కాలక్షేపం చేస్తూ ఈ లోక సంబంధమైన నటనతో మునిగిపోతూ ఉంటారు. అదే విగ్రహారాధన. మరి మన కుటుంబం ఎలా ఉంది? మనం ఎలా ఉన్నాం? దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ఏదో ఆదివారం మొక్కుబడిగా మందిరానికి వెళ్తాం, ఆ కాసేపు ఆ 2-3 గంటలు, తర్వాత వారంలో ఒక్కసారి కూడా ప్రభు గుర్తున్నాడు. దానియేలుతో అంటాడు రాజు, జీవము గల దేవుని సేవకుడు అయిన Daniel, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన అంటాడు. Daniel నిత్యము దేవుని సేవించినవాడు. నిత్యము. అతడు రాజు ఉద్యోగి అయినా అతనికి ఎన్నో బాధ్యతలు ఉన్నా ప్రార్థించుటలో, మరి ధర్మశాస్త్రాన్ని పఠించుటలో, దేవుని యొక్క సకల విధమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నడుచుకునుటలో, నిత్యము ఆయనతో సాన్నిధ్యాన్ని సహవాసాన్ని కలిగి ఉంటుటలో దాన్ని గొప్పగా ఎంచుకున్నాడు ఆయన. అందుకే నిత్యము సేవించుచున్న దేవుడే తన దూతను పంపి తనకే హాని కలగకుండా దేవుడు అతన్ని విడిపించాడు. మరి మనం నిత్యము ప్రభువును ఆరాధించాలి. లాజరు మృతుల్లోంచి లేపబడిన తర్వాత వారు ప్రభువుకు విందు చేశారు. మార్త ఉపచారం చేసింది. లాజరు ఆయనతో కూడా భోజన పంక్తిలో కూర్చున్నాడు. మరియ మిక్కిలి విలువగల అత్తరు తెచ్చి యేసు పాదములకు పూసి తల వెంట్రుకలతో తుడిచింది. ఆ ఇల్లు అత్తర వాసనతో నిండింది అని మనం చదువుతాం యోహాను సువార్త 12వ అధ్యాయంలో.
వారు ప్రభువుతో ఆనందిస్తూ ఉన్నారు, ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. తన సోదరుణ్ణి తిరిగి దేవుడు బ్రతికించినందుకు ఆయనకు విందు చేశారు, ఆయన ఆరాధించారు, ఆయనకు పరిచర్య చేశారు, ఆయనతో సహవాసం చేశారు. మార్త పరిచారం చేసింది, ఉపచారం చేసింది. లాజరు ఆయనతో పాటు విందులో కూర్చున్నాడు. మరియా అత్తరు తెచ్చి ఆయన పాదాలకు పూసి ఆయన ఘనపరిచింది. ఆ ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండింది. అంటే ఆ ఇంటి వారందరూ కూడా ప్రభువుతో కలిసి ఆనందించారు, ప్రభువును ఆరాధించారు. ఒకప్పుడు వారి కుటుంబం అలా లేదు. లాజరు ఎప్పుడు ప్రభుతో పాటు కూర్చోలేదు. కానీ వారి ముగ్గురిని ప్రభు ఒకేలాగా ప్రేమించాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, లేకపోతే దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని, సమయాన్ని వేరొక దానికి దేనికైనా ఇస్తున్నామా? నిజంగా మనము మన కుటుంబీకులు ప్రభువుని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నామా అనే సత్యాన్ని మనం గ్రహించుకోవాలి. ఇంకా మనం చూస్తే, మన భాగంలోకి వస్తే, సారీ అండి, నాకే కోపం పుట్టించినంతగా వారు దాన్ని చేయుచున్నారా? తమకే అవమానము కలిగినంతగా చేయుచున్నారు కదా. ఇదే యెహోవా వాక్కు. ఆయనకే కోపం పుట్టిస్తున్నారు. ఆయనకి కోపం పుట్టించడమే కాదు, వీళ్ళకు కూడా అవమానమే. మరి పాపం ఉన్న చోట ఖచ్చితంగా దేవుని యొక్క కోపం ఉంటుంది. మరి చూడండి, విలాప వాక్యములు మనం చదివితే 2వ అధ్యాయం 1వ వచనం, ప్రభు కోపపడి సీయోను కుమార్తెను మేఘముతో కప్పి ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలు సౌందర్యమును ఆకాశం నుండి భూమి మీదకి పడవేసెను. కోప దినమందు ఆయన తన పాదపీఠమును జ్ఞాపకము చేసుకొనకపోయెను. ప్రభు కోరుకున్న ప్రదేశం యెరూషలేము.
మరి అది ఏమైంది? పాడైపోయింది. ప్రభు కోపపడి సీయోను కుమార్తెను మేఘముతో కప్పాడు. ఇశ్రాయేలు యొక్క సౌందర్యాన్ని ఆకాశం నుండి భూమి మీదకు పడవేశాడు. అసలు కోపం వచ్చింది కనుక ఆయన తన పాదపీఠము, ఆయన కోరుకున్న స్థలము అనే విషయాన్ని కూడా విస్మరించారు. అంతగా వాళ్ళు కోపం పుట్టించారు. కాబట్టి దేవునికి కోపం పాపం మీద, పాపి మీద కాదు, పాపం మీద దేవుని కోపం. పాపాన్ని విడవకపోతే పాపానికి విధించే శిక్షలో పాపి కూడా అంతమవుతాడు. 120 సంవత్సరాలు నోవహు ఓడ కడుతున్న టైంలో ప్రభు వారికి 120 సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చాడు. వాళ్ళు మారాలని, వాళ్ళు క్రీస్తుని ఎరగాలని, దేవుణ్ణి ఎరగాలని, వారు మారు మనసు పొందాలని, వారు దేవుని యొక్క ఆలోచనతో ఏకీభవించాలని, దేవుడు కోరిన విధంగా వాళ్ళు ఆయన దగ్గరికి రావాలని, శిక్ష రాబోతుందని ఆ శిక్షను తప్పించుకోవాలని నీతిని ప్రకటించాడు నోవహు, తీర్పును ప్రకటించాడు. నీతిని ప్రకటించడం అంటే నేను దేవునితో ఏకీభవించాను, నేను పాపిని, ఆయన మాత్రమే నన్ను అంగీకరించగలడు, ఆయన మాత్రమే తన విమోచకుడిని పంపి నా పాపాన్ని పరిహరించగలడు, నేను పాపిని, నన్ను నేను రక్షించుకోలేనని, నన్ను నేను పరలోకానికి చేరలేనని నా అంతట నేను ఆ సత్యాన్ని ఎరిగి దేవుణ్ణి ఆశ్రయించినవాడు నీతిమంతుడు. అంటే నీతిని ప్రకటించాడంటే అది. మీరు కూడా క్రీస్తుతో ఏకమవ్వండి, దేవునితో ఏకమవ్వండి, దేవుని ఆలోచనతో ఏకీభవించండి అని నీతిని గూర్చి, జలప్రళయం రాబోతా ఉంది అని తీర్పును గూర్చి ప్రకటించు. దేవుడు కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఆ 120 సంవత్సరాలు చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపిగానే వెళ్ళి ఆయన ప్రకటించాడు. కానీ వారు నిర్లక్ష్యం చేశారు. అందువల్ల వారు సారీ అండి, అందువల్ల వారు దేవుని కోపానికి, ఉగ్రతకు గురయ్యారు. కాబట్టి పాపాన్ని దేవుడు పాపానికి శిక్ష విధిస్తాడు. తన యొద్దకు వచ్చి ఒప్పుకుంటే ఆ శిక్షను తీసి వేరొకరి మీద వేస్తాడు. ఆదామవ్వల శిక్షను జంతువు మీద వేశాడు.
కానీ సంపూర్ణ విమోచకుడు వచ్చినప్పుడు మాత్రమే అతడు పూర్తిగా పాప పరిహారం పొందుతాడు. అందుకే విమోచకుడిని పంపుతానని ప్రభు చెప్పాడు. కాబట్టి పాపం ఉన్న చోట దేవుని కోపం ఉండదు. మరి నీవు పాపివని గ్రహించి ప్రభు దగ్గరికి వస్తే నీ పాపాన్ని వేరొకరి మీద వేస్తాడు. పాత నిబంధనలో జంతువుల మీద వేశాడు. అది పూర్తి రక్షణ కాదు, పూర్తి పేమెంట్ కాదు, అది భజన మాత్రమే. కానీ విమోచకుడు వచ్చాక వారికి పూర్తి పాప పరిహారంగా తన రక్తాన్ని చెల్లించాడు. ఈనాడు మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చి మన నిజస్థితిని గుర్తించి ప్రభుని ఆశ్రయిస్తే ఆయన మనల్ని రక్షిస్తాడు. కాబట్టి పాపం ఉన్న చోట దేవుని కోపం ఉంటుంది. పాపానికి తప్పనిసరిగా ఆయన శిక్ష విధిస్తాడు. మరి వాళ్ళు దేవునికి అవమానం కలిగిస్తున్నారా? దేవునికి కోపం పుట్టిస్తున్నారా? కాదు కదా. దేవునికి కోపం ఒక ప్రక్క, మరొకటి వారికి అవమానం, వారికి అవమానం. కాబట్టి పాపాన్ని మనం లక్ష్య పెడితే, పాపం చేయాలనేటువంటి భ్రమలోనే మనం ఉంటే తప్పనిసరిగా మనకి అవమానం కలుగుతుంది. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. 21వ వచనం నుంచి మనం చూస్తే ఇశ్రాయేలీలు, యూదా జనాంగం దేవుని మాటను అలక్ష్యపెట్టి బలులు అర్పించుట అనే ఆచారంలో వాళ్ళు ఉన్నారు. 21, 22 వచనాలు. 21, 22. సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు దేవుడు నాకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీ దహన బలులను మీ బలులను కలిపిన మాంసము మీ బలులను కలిపి మాంసము భక్షించుడి. నేను ఐగుప్తు దేశం నుండి మీ పితరులు రప్పించిన దినమున దహన బలులను గూర్చి కానీ బలులను గూర్చి కానీ నేను వారితో చెప్పలేదు. అట్టి వాటిని గూర్చి నేను ఆజ్ఞ వారికి ఇవ్వలేదు. ఈ ఒక్క ఆజ్ఞ మాత్రమే వారికి ఇచ్చాను. ఏంటంటే, నా మాట మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడినే ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు. మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిట్లో మీరు నడుచుకోండి. అదే చెప్పాడు. కానీ వాళ్ళు దేవుని మాట వినలేదు. మరి వారు దేవునికి కోపం పుట్టించారు. అందువల్ల 20వ వచనం చదివితే, అందువల్ల ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ స్థలం మీద, నరుల మీద, జంతువుల మీద, పొలముల చెట్ల మీద, భూమి పంట మీద నా కోపము నా ఉగ్రత కుమ్మరించేదను. ఆర్పశక్యము కాకుండా అవి మండును.
దేవునికి కోపం పుట్టించినందువల్ల వారికి అవమానం కలిగింది, వారి దేశం నాశనమైంది. స్థలం మీద, నరుల మీద, జంతువుల మీద, పొలంలో ఉన్న చెట్ల మీద, భూమి పంట మీద దేవుని కోపము, దేవుని ఉగ్రత కుమ్మరించబడింది. మరి ప్రభు అంటున్నారు, మీ దహన బలులు మీ బలులను కలిపి మాంసాన్ని భక్షించండి. నేను బలుల గురించి మీ పితరులకు చెప్పలేదు. ఐగుప్తు దేశం నుంచి మీ పితరులు రప్పించిన దినమున నేను దహన బలులను గూర్చి బలులను గూర్చి చెప్పలేదు. కానీ నేను వారితో ఒక మాట చెప్పాను. ఏంటంటే, ఒక్క ఆజ్ఞ మాత్రమే మీరు పాటించండి అన్నారు. ఏంటంటే అది, నా మాట మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడినే ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు, మీకు క్షేమం కలుగుతుంది. అలా కలగాలంటే నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి అందు మీరు నడుచుకోండి. అంటే వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వెనకకపోయారు, చెవి అగ్గలేదు, ముందుకు సాగక వెనక తిరిగి చూశారు. తమ ఆలోచనలు బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళు వెనుదీస్తూ వచ్చారు. వాళ్లే కాదు, మీ పితరులు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చిన దినం మొదలుకొని నేటి వరకు వారు మీ పితరులను మీరు కూడా వెనుక తీయుచూ వచ్చిన వారు. నేను సేవకుల్ని పంపుతా వచ్చాను, వారు నా మాట వినలేదు, చెవి యొగ్గకున్నారు. తమ మెడను వంచక మనస్సును కఠినపరుచుకున్నారు. వారు తమ పితరుల కంటే మరింత దుష్టులయ్యారు. కాబట్టి దేవుని మాట, దేవుడు బలులను దహన బలులను గూర్చి వారికి ముందు చెప్పలేదు. ఒకటే చెప్పాడు, నా మాట వినండి, నా మాట వినండి. కానీ వారు విన్నారా? వినలేదు. వెనుదీస్తూ వచ్చారు, ముందుకు సాగక వెనుదీశారు. తమ ఆలోచనలు బట్టి నడుచుకున్నారు, తమ దుష్ట హృదయ కాఠిన్యాన్ని బట్టి నడుచుకున్నారు. వారు ఆయన మాట వినలేదు, చెవి యొగ్గలేదు, తమ మెడ వంచలేదు, తమ మనస్సును కఠినపరుచుకున్నారు. కాబట్టి దేవుని మాట వినడం ముఖ్యం అండి. దేవుని మాట వినడం ముఖ్యం. సౌలు దేవుని మాటకు విధేయుడు కాలేదు. దేవుని మాటకు విధేయుడు కాలేదు. నేడు మన పరిస్థితి ఏంటి? మనం దేవుని మాట వినడం ముఖ్యం. ఆయన మాట విని ఆయన చెప్పినట్లుగా మనం చేయడం అది మనకెంతో ఆశీర్వాదకరం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.